దాన్ని పట్టించుకోకపోవడం ఎప్పటికప్పుడు వచ్చినా మనంతా టచ్లో ఉన్నా నేను కూడా వచ్చినప్పుడు ప్రత్యక్షంగా చెప్పడం లేకపోతే ఫోన్ ద్వారా నాకు తెలియజేయడం వాటికి నేను పోయిన సార్ కూడా సబ్ కలెక్టర్ గారుతో మాట్లాడడం జరిగింది ఒకనొక విషయం గురించి అలాగే ఈ దొంగకి దారులు ఇప్పుడు చెప్పు చెప్పారు నేటికి వేసున్నారు ఒకటి రెండు మిగిలి ఉన్నాయి వాటి కూడా త్వరగతిని పూర్తి చేస్తాయి నాన్నగారు ఈ పాత్రలు కూడా ఏమైనా డెవలప్మెంట్ చేయడానికి దాని మ్యూజియం కూడా ఉందండి అది కూడా ఉంది కూడా ఉంది త్వరగతులు ప్రారంభించేస్తాం పట్లు కూడా అది టైం పడుతుంది ఒక ఆరు ఎనిమిది నెలలు పడుతుంది మాది నో ప్రాఫిట్ నో లాసు తాతల మీద ఆరు నెలలు పడి వాళ్ళం సో త్వరగతున్న ఇప్పుడున్న ఆసుపత్రి ఎక్స్పాండ్ చేస్తాం హైదరాబాద్ కూడా ఎందుకంటే చూస్తున్నాం చేసులు పెరిగిపోయి ఇన్సూరెన్స్ పెరిగిపోయి సో అది కూడా ఎక్స్పాండ్ చేస్తాం ఆసుపత్రి త్వరగతిలో ఇక్కడ ఆసుపత్రి కూడా ఒక ఆరు ఎనిమిది నెలల్లో ప్రారంభించేస్తారు మీరు ఎమ్మెల్యేగా ఒక మాట్లాడకపోతే రాజకీయంగా మొన్న అసెంబ్లీ జరిగిన దీనిలో వాళ్ళు పదకొండు నిమిషాలు వచ్చి వెళ్ళిపోయారు దాని గురించి సస్పెండ్ చేస్తారు కదా